Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో మీరు తమ్నైల్లో చూసినట్లు మరి గోల్డ్ రేట్లు, silver రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. అంటే ఎంత పెరిగాయి అంటే ఇంకా అసలు ప్రతిరోజు పెరగడమే కానీ తగ్గడం అనే పరిస్థితి కనబడడం లేదు. చాలామంది రకరకాల వీడియోలు మరి న్యూసెస్లో పడిపోతుంది అని చెబుతూనే ఉన్నారు, కానీ అది జరగడం లేదు. అమాంతంగా గోల్డ్ రేట్లు పడిపోతాయి, silver రేట్లు పడిపోతాయి, ఇన్వెస్ట్ చేస్తున్నారా జాగ్రత్తగా ఉండండి పడిపోతాయని రకరకాల వీడియోలు వస్తున్నాయి, కానీ అది జరగడం లేదు. అయితే పైకి పైకి వెళ్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ప్రపంచంలో చాలా దేశాలు బంగారు వెండిని సంపదగా, వాళ్ళ యొక్క దేశ యొక్క ఫిక్స్డ్ అసెట్స్గా మరి భావిస్తూ కొనడం ప్రారంభిస్తున్నాయి. సో ఈ విధంగా కొనడం ఎప్పుడైతే ప్రారంభించాయో ఆటోమేటిక్గా ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతున్నాయి. అలాగే ప్రజలు కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ silver గోల్డ్ మీద పెట్టడానికి మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి మరి ఈ గోల్డ్ సిల్వర్కి పగ్గాలు లేకుండా వెళ్ళిపోతున్నాయి, అంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయి ప్రైజెస్ విషయంలో. మరి ఇలాంటి సందర్భాల్లో చాలామంది రేట్లు పెరుగుతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ మొత్తాన్ని డబ్బు పెట్టి కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా పెరుగుతుందేమో, ఇంకా పెరుగుతుందేమో అనే ఒక ఆలోచనతో. మరి అలా చేయడం సమంజసమేనా అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే నేనేమంటానంటే మీరు సిప్ రూపంలో ఎవ్రీ మంత్ కొనండి. ఆ విధంగా కొనడం వల్ల ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో మీకు gold E T F fund of funds funds అని, silver E T F fund fund of funds అని మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నాయి. మీరు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ పద్ధతి ద్వారా కొంచెం కొంచెం కొనడం అనేది చాలా మంచి పద్ధతి అన్నమాట. అంటే మ్యూచువల్ ఫండ్స్లో మరి ప్రత్యేకంగా ఈ ఫండ్స్ అనేది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయబడతాయి, silver మీద ఇన్వెస్ట్ చేయబడతాయి.
అలాంటి ఒక పద్ధతిని ఎంచుకోవడం అనేది మీకు చాలా శ్రేయస్కరం. ఒకవేళ లేదు మాకు ఫిజికల్ గోల్డ్ ఒక ఐటెం రూపంలో ఉండాలి అనుకుంటే ప్యూర్ గోల్డ్ కానీ ప్యూర్ silver కానీ ప్రతి నెల ఎంతో కొంత కాయిన్ల రూపంలో కొనండి. అలా కాకుండా అంటే మీకు యాక్చువల్గా నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మీరు ఒకటేసారి పెద్ద మొత్తం పెట్టే బదులు ప్రతి పదహైదు రోజులకోసారి లేదంటే ప్రతి పది రోజులకోసారి మీ దగ్గర డబ్బు ఉంటే, లేదంటే నెలకు ఒకసారి కొంచెం కొంచెం కొంటూ వెళ్ళండి. అది మంచి పద్ధతి. ఒకటేసారి లంసం కొని ఒకవేళ రేట్లు పడిపోతే మీరు నష్టపోయే కంటే కొంచెం కొంచెం కొంటూ వెళ్ళడం వల్ల మీరు యావరేజ్గా ఒక ప్రైస్ అనేది మీకు పడుతుంది. భవిష్యత్తులో మంచి లాభాలు తీసుకునే అవకాశం ఉంది. లేదు మీకు డిజిటల్ గోల్డ్ కావాలంటే మీ బంగారు డిజిటల్ రూపంలో మీరు కొనాలనుకుంటే మరి చాలా కంపెనీలు, నమ్మకమైన కంపెనీలు వాళ్ళ యొక్క యాప్స్ రూపంలో డౌన్లోడ్ చేసుకొని వాటి ద్వారా కూడా కొనవచ్చు. ఉదాహరణకి టాటా వాళ్ళది తనిష్క్ గోల్డ్ అనేసి మీకు అప్లికేషన్ మీకు ప్లే స్టోర్లో, తర్వాత యాప్ స్టోర్లో కూడా, ఐఓఎస్ అయితే యాప్ స్టోర్లో కూడా అందుబాటులో ఉంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని హండ్రెడ్ రూపీస్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఏది గోల్డ్ అయితే, silver లేదు దాంట్లో గోల్డ్ ఉంది. సో రోజు కొనచ్చు, ప్రతిరోజు కొనచ్చు. అలా కాకుండా ఒకవేళ ఇంకా ఏదైనా మార్గం ఉంది అని ఆలోచించినట్లయితే మీ అందరికీ పరిచయమైనటువంటి రెగ్యులర్గా వాడే అప్లికేషన్, మనము చిన్నదానికి పెద్దదానికి షాపింగ్లకి యూపీఐ పేమెంట్స్ చేస్తున్నటువంటి అప్లికేషన్ ఏదైతే మనం వాడుతున్నామో అది ఫోన్పే. ఫోన్పేలో కూడా మనకు అవకాశం ఉంది. గోల్డ్ను సిల్వర్ను డిజిటల్గా మనము కొనడానికి అవకాశం ఉందన్నమాట. మీరు మీ యాప్లోనే మీరు అది ఆప్షన్స్ ఉంటాయి. సో ఎవ్రీ డే ముప్పై రూపాయల నుంచి, తమ్నైల్ ఇచ్చాను నేను, ముప్పై రూపాయల నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు. ముప్పై, యాభై, నూరు ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎంత సొమ్మైనా కానీ గోల్డ్ silver ప్రతిరోజు మీరు పర్చేజ్ చేయొచ్చు. ఆ విధంగా కూడా మీరు digital gold, digital silver purchase చేస్తూ మరి యావరేజ్ అనమాట, అంటే ఒక్కటేసారి పెట్టుబడి లేకుండా కొంచెం కొంచెం కొనడం. ఏ విధంగా అయితే పర్చేస్ చేస్తారో, బై చేస్తారో అదేవిధంగా మీరు అమ్మే అవకాశం కూడా ఉంటుంది. సో అమ్మినప్పుడు మీకు క్యాష్ అనేది మీకు అకౌంట్లోకి వచ్చి పడుతుందన్నమాట. ఏదైతే మీ బ్యాంక్ అకౌంటు మరి లింక్ అయి ఉంటుందో ఈ అప్లికేషన్స్కు, అదేవిధంగా మీరు అమ్మినప్పుడు రిటర్న్ వచ్చి పడుతుంది. అయితే ఇక్కడ త్రీ పర్సెంట్ జిఎస్టీ అనేది కామన్గా కొన్నా అమ్మినా మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదే ఫిజికల్ గోల్డ్ తీసుకున్నారంటే మీరు ఒకవేళ ఇప్పుడు తనిష్క్, టాటా వాళ్ళ తనిష్క్ అప్లికేషన్ ఉంది కదా గోల్డ్, దాంట్లో మీరు డిజిటల్ గోల్డ్ తీసుకున్నా కూడా రెడెంప్షన్ అప్పుడు ఫిజికల్ గోల్డ్ తీసుకోవచ్చు. వాళ్ళ యొక్క జ్యువెలర్ షాప్స్ ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటాయో అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. అయితే నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే కొనేటప్పుడు జిఎస్టీ పడుతుంది, అమ్మేటప్పుడు జిఎస్టీ పడుతూ మేకింగ్ ఛార్జెస్ కూడా పడతాయని చెప్తున్నారు. అది నియర్లీ ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మేకింగ్ ఛార్జెస్ చేస్తున్నారు. ఈవెన్ కాయిన్ కొన్నా కూడా, ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ మనము ప్యూర్ గోల్డ్ కొన్నా కూడా మనకు రెడెంప్షన్ అప్పుడు ఈ విధంగా జిఎస్టీ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ పడుతుంది అని చెప్తున్నారు. కాబట్టి మీరు డిజిటల్గా మాత్రమే మీరు ఉండాలనుకుంటే జిఎస్టీ అయితే కంపల్సరీ. ఈ విధంగా మీరు గోల్డ్ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు ఒక యావరేజ్ లాభాన్ని, యావరేజ్ ప్రైజ్ని మీరు పొందుకునే అవకాశం చాలా ఉందన్నమాట. ఇది నా యొక్క చిన్న అడ్వైజ్ మాత్రమే. మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒకసారి స్టడీ చేసి మీకు బాగా మంచిదనిపిస్తే చేసుకోండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్స్ అన్నప్పుడు ఎవరి యొక్క వ్యక్తిగతము, వాళ్ళ దగ్గర ఎంత పొదుపు ఉందని దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. సో mutual funds అయితే మరి silver E T F fund of funds అని, gold E T F fund of funds అని మనకు మ్యూచువల్ ఫండ్స్లో ఉంటాయి. సో మీరు సిప్ ద్వారా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఒకవేళ దానికి సంబంధించిన సపోర్ట్ ఏదైనా కావాలంటే నా మొబైల్ నెంబర్ నేను చివరిగా ఇస్తున్నాను, దయచేసి మీరు కాంటాక్ట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి పాలసీ కావాలంటే కూడా మనము చేస్తున్నాం. కేర్ హెల్త్ ఇన్సూరెన్స్లో మనము పాలసీ చేస్తాం. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ ఎవరికైనా కానీ యూలిప్ పాలసీలు కానీ, లేదంటే సేవింగ్ పాలసీలు కానీ, టర్మ్ పాలసీలు కానీ కావాలంటే మనము టాటాలో టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా మనము చేయడం జరుగుతుంది. ఆ సపోర్ట్ కూడా నేను మీకు అందిస్తాను అనమాట. సో నా వీడియోలు ఫ్రీక్వెంట్గా రావడం లేదు. సో రీజన్ ఏంటంటే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల. అయితే చేయడానికి ప్రయత్నం చేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ కావడం లేదు, సమయం దొరకడం లేదు. అయినా కూడా నాకు సమయం ఉన్నప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. మరి ఇప్పుడు పరుగు పెడుతోంది gold silver కాబట్టి దీని టాపిక్ ఒక కొంచెం మీతో షేర్ చేసుకోవాలనుకుని నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.